రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ రోజున ఈ రోజు నుంచి మరలా డిసెంబర్ వరకు జరిగేటువంటి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన కొన్ని ఇన్సిడెంట్లు ప్రభువారు చూపించారు. అవి మీకు చూపించి తెలియపరిచి క్లోజ్ చేసుకుందాం. మరి ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో రక్తపాతాలు అధికముగా జరుగుతాయి. అది క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా మరి రక్తపాతాలు అధికంగా జరిగేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. చావులు కూడా ఎక్కువగా ఉండేటువంటి సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు. అంత మాత్రమే కాదు, మనం ఏం భయపడ అవసరం లేదు. మనకి అధికమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆమేన్ చెప్పండి. అధికమైన ఆశీర్వాదాలు శ్రమల్లో ఉన్నాయి. కాబట్టి శ్రమలు వచ్చినా ఏం బెదరొద్దు, అదరొద్దు. కాబట్టి ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. అంత మాత్రమే కాదు, రాజకీయాలు రాజకీయాల్లో పెనుమార్పులు రాబోతున్నాయి. మనకి ఏపీ గవర్నమెంట్ రాజకీయాలు కదా నేను మాట్లాడేది, అంటే మీరు తెలుగుదేశం వస్తుంది, వైఎస్ఆర్సీపీ వస్తుంది అంటారేమో, అవి కాదు, ప్రపంచ రాజకీయాలు. రాజకీయాలు అని అంటే ప్రపంచ రాజకీయాలు, బైబిల్కి సంబంధించినటువంటి రాజకీయాలు. అందులో చాలా పెనుమార్పులు వస్తాయి. కాబట్టి రాజకీయాలు మార్పులు జరుగుతున్నప్పుడు, ఎందుకనంటే బైబిల్ గ్రంథంలో ఉంది దశరాజ కూటమి అని, పది రాజుల కూటమి త్వరలో ప్రారంభించబడుతుంది. దశరాజ కూటమి వచ్చింది అని అంటే అంత్యక్రీస్తు బయలుపరచబడతారు. అది జ్ఞాపకం చేసుకోండి. దేవుని రాజ్యం త్వరలో మరి రాబోతుంది. దేవుని రాజ్యం అతి దగ్గరలో ఉంది. కొంతమంది మనుషులు, కొంతమంది అంటే చాలామంది మనుషులు క్రిస్టియానిటీలోకి వస్తారంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో చాలామంది మార్పు చెంది ఎందులోకి వస్తారు? క్రిస్టియానిటీలోనికి వస్తారు, క్రైస్తవ్యంలోనికి వస్తారు. అలాగే జరుగుతున్నటువంటి మరి రాజకీయాలను బట్టి ఇందాక మనం మాట్లాడాం కదా, జీ ట్వంటీ అని, జీ ఎయిటీన్ అని మనకి సమ్మిట్లు జరుగుతున్నాయి ఐక్యరాజ్య సమితికి సంబంధించినవి. కాబట్టి ప్రపంచ న్యూస్ ఒకసారి చూడండి. అది జరిగితే గనక అంత్యక్రీస్తు బయలుపరచబడేటువంటి రోజులు ఈ యొక్క రాజకీయాల్లోనికి యువకులు అధికంగా ప్రవేశిస్తారంట. రాజకీయాల్లోనికి యువకులైన వారు, యూత్, మరి లోకల్ రాజకీయాలు కానివ్వండి, సెంట్రల్ రాజకీయాలు కానివ్వండి, వరల్డ్ రాజకీయాలు కానివ్వండి, అంటే ప్రపంచ రాజకీయాల్లో కానీ, దేశ రాజకీయాల్లో కానీ, రాష్ట్ర రాజకీయాల్లో కానీ యూత్ ఎక్కువగా మరి ఆ రాజకీయాలకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, అందులోనికి వెళతారు.
అయితే విశ్వాసులు పెరుగుతారు. విశ్వాసులు పెరుగుతున్నటువంటి సమయంలోనే బయట మరి అవిశ్వాసులు కూడా పెరుగుతారు. విశ్వాసులు పెరుగుతారు, అవిశ్వాసులు కూడా పెరుగుతారు. అంటే నామకార్థ క్రైస్తవులు, దేవుణ్ణి నమ్మనటువంటి వారు, మార్పు లేనటువంటి వారు. ఆ రౌడీయిజం కూడా బాగా పెరుగుతుంది. ఈ రౌడీయిజం పెరగడాన్ని బట్టి మరి అనేక మంది అన్యాయానికి గురవడాన్ని బట్టి కొంతమంది ప్రేమ కూడా చల్లారిపోతుందని ప్రభువారు తెలియపరిచారు. అంత మాత్రమే కాదు, యుద్ధాలు ఈ సంవత్సరంలో ఉన్నాయి. యుద్ధాలు జరిగితే ప్రపంచానికి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. Main target Israel. ఏ యుద్ధం జరిగినా మెయిన్ టార్గెట్ ఎవరికంట? ఇజ్రాయేల్ని టార్గెట్ చేస్తారు. ఇప్పుడు ఇజ్రాయేలే టార్గెట్ చేసి మరి ఇందాక మనం మాట్లాడుకున్న హమాస్ వాళ్ళని కానివ్వండి, ఎవరిని పడితే వాళ్ళని తరిమింది. ఐడిఎఫ్ వాడి, ఐడిఎఫ్ అయినా ఆర్డిఎఫ్, ఐడిఎఫ్ ఐడిఎఫ్ని వాడి మరి ఆ సొరంగాల్లో ఉన్నటువంటి హమాస్ తీవ్రవాదులు కూడా అది ఎదిరించింది, విజయం సాధించినట్లే. కానీ తర్వాత ఈ దశ కూటమి రాజ్యం ఏర్పడిన తర్వాత మళ్ళా అరబ్బులే ఇజ్రాయేల్ మీదకి దండయాత్ర జరిగిస్తారు. మరి ఇజ్రాయేల్ని టార్గెట్ చేసి యుద్ధం జరిగిస్తారు. అంత మాత్రమే కాదు, భూకంపాలు ఈ సంవత్సరంలో ఉన్నాయి, వ్యాధులు, తెగుళ్ళు కూడా ఉన్నాయి. వ్యాధులు ఉన్నాయి, తెగుళ్ళు కూడా ఉన్నాయి, రోగాలు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, కొంతమంది ప్రజలు శాంతంగా ప్రశాంతంగా భక్తిలో ఉన్న వారిని అరెస్ట్మెంట్ చేస్తారు. అంటే జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం అన్నట్లుగా మనం కాముగా భక్తి చేసుకుంటాం, అల్లరి మోకొచ్చి చెడగొడతా ఉంటుంది అనమాట. హెరాస్మెంట్ బాగా ఎక్కువగా ఉంది. అంత మాత్రమే కాదు, ఏ వన్ టెక్నాలజీ అధికమవుతుంది రెండు వేల ఇరవై నాలుగులో. ఏ technology? A one technology, A I technology లేదా ఏ వన్ టెక్నాలజీ. అది చదువుకున్న వారికి అర్థమవుతుంది. అంటే రోబోలు రోబోలు పరిపాలన ఎక్కువగా ఉంటుంది. అలాగే యేసు ప్రభువారు త్వరలో రావడానికి గేటు ఓపెన్ చేసే సంవత్సరం ఇది. యేసు ప్రభువారు త్వరలో రావడానికి గేటు ఓపెన్ చేసి సిద్ధపరిచేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. అయ్యో, చ ఒక బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే మరి పనులు దొరకవంట, జాబులు దొరకవంట, చాలా మరి ఇబ్బంది పడేటువంటి రోజులు. మోసం ఎక్కడ పడితే అక్కడ మోసం విస్తరిస్తుందంట. కాబట్టి మోసపోకుడి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. దేవుడు బైబిల్ గ్రంథంలో అన్నిటినీ కూడా ముందుగానే తెలియపరిచారు. కాబట్టి మోసం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న బిడ్డలు, వయసులో ఉన్నవారు, వివాహమైనటువంటి స్త్రీలు చాలా జాగ్రత్తగా రెండు వేల ఇరవై నాలుగులో ఉండాలి. ఎందుకనంటే వారి మీద అఘాయిత్యాలు పెరగడానికి అవకాశం ఉందని. అంత మాత్రమే కాదు, రెండు వేల ఇరవై ఐదులో మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి రెండు వేల ఇరవై నాలుగు మరి వేదిక అవుతుందంట. ఆ డోర్స్ ఓపెన్ చేస్తుందంట. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మన విశ్వాసాన్ని అధికంగా కాపాడుకోమని. మన విశ్వాసాన్ని కాపాడుకున్నప్పుడు మాత్రమే దేవుడు మనల్ని అందరిని ఆశీర్వదిస్తారు. హల్లెలూయా. ఇవి లోకమంతటికి వార్తలు, యావత్ ప్రపంచానికి వార్తలు. మనకైతే దేవుని నామముల ఆశీర్వాదాలు తీసుకుని దేవుని నామంలో విశ్వాసం కలిగి జాగ్రత్త, పవిత్రత, పరిశుద్ధత కలిగి ఉంటే యేసయ్య చంకలో పెట్టుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అవన్నీ మనకు జరగవు. యావత్తు ప్రపంచమే జరిగితే అవి జరిగినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ విషయాలు రికార్డు ఎందుకు చేశామని అంటే పరిశుద్ధాత్మ దేవుడు రికార్డు చేయమన్నారు. తర్వాత అందులో జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకుందాం. మరి రవి గారు చెప్పినట్లుగా ప్రార్థన అధికముగా చేద్దాం, అధికమైన ప్రాధాన్యత ప్రార్థనకిద్దాం. కాబట్టి దేవునికి దగ్గర అయ్యేటువంటి ఆయుధాలు మూడు చెప్పాను ఇంతకుముందు, వాక్యం, ప్రార్థన, వాక్యము, ఆరాధనని. కాబట్టి దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్కల వలె మనం రెండు వేల ఇరవై నాలుగులో ఎదుగుదుము గాక, అపవాది తంత్రములు ఎదురించుదుము గాక. ఎక్కడ ఏది జరిగినా, ఎటువంటి హెరాస్మెంట్లు జరిగినా ధైర్యముగా మనం ఉండుదుము గాక. భక్తిని ఏమాత్రం చల్లార్చుకోకుండా శక్తితో కూడిన భక్తిలో మనం ఎదుగుదుము గాక. అటువంటి కృప మనందరికీ తోడైండును గాక. కాబట్టి ఫల పలహారం మనం వేలంపాట వేద్దాం. మరి ఒకళ్ళు అని.